జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కెరియర్లో అత్యంత అనుకూలవంతంగా ఉండబోతుంది. ఆదాయ వనరులను పెంచుకోగలుగుతారు. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో పురోగవృద్ధి లభించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూలత లభిస్తుంది. పదోన్నతి లభించేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎంతో కాలంగా చేతికి రానటువంటి ధనం లేదా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో పరిష్కారం కానటువంటి అంశాలన్నీ కూడా పరిష్కార దశకు చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలుగుతున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి జీవితంలో అద్భుతమైనటువంటి భాగ్యమాసంగా మీనరాశి జాతకులకి ఈ జూన్ మాసం ఉండబోతుంది. కుటుంబ జీవితం బహు గొప్పగా ఉండబోతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. కానీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి మనస్పర్ధలు, మాటా మాట పట్టింపులు కొంత చికాకును కలిగించేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో మీరు చొరవ చూపకపోవటమో లేదా ఎదుటి వ్యక్తులు మీరు చొరవ చూపెట్టలేదన్నటువంటి ఆలోచన చేత మాటా మాట పట్టింపుల వల్ల భాగస్వాములు, జీవిత భాగస్వాముల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. తోబుట్టువులు, రక్త సంబంధికులు, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకి సహాయ సహకారాలు చేయగలుగుతారు. వాళ్ళ యొక్క మన్ననల్ని, వాళ్ళ యొక్క అభిమానాన్ని మీరు పొందేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనపడుతూ ఉంటుంది. జీవితంలో ఎన్నో ఏళ్లుగా ప్రయత్నం చేస్తున్నా ఫలితం రావట్లేదు, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాం అనుకున్నటువంటి మీకు జీవిత లక్ష్యాన్ని చేరుకోవటానికి అనుకూలవంతమైనటువంటి అంశాలు, అవకాశాలు మీకు దగ్గరగా రాబోతున్నాయి అన్నటువంటి అంశాన్ని